ప్రియా న్యూస్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న ఔదార్యంతో తిరుపతిని దేశంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. భూమన అభినయ్కి అవకాశం కల్పిస్తే తిరుపతిని దేశంలోనే అగ్రస్థానంలో నిలబెడతారని వివరించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చొరవతో టీటీడీ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని, జీతాలు పెంచమని, అయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమి అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల కమిషన్కు తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిపారు. అందుచేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమిని చిత్తుగా ఓడించాలని భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు.
గెలవాలి ఇక్కడ భూమన అభినయ్, ఫ్యాను గుర్తుకే వెయ్యర ఓటై. గెలవాలి ఇక్కడ భూమన.
నేనట కొత్త సాఫ్ట్వేర్ నగరం, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నారు నగరం అప్డేట్.